Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మవారి ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. క్షేమంగా, హ్యాపీగా, సంతోషంగా. మనకి ప్రతిరోజు ఉదయం లేవగానే ఏమనిపిస్తుంది? ధనమే ఇంపార్టెంట్ అనిపిస్తుంది లైఫ్లో. కానీ సాయంత్రం ఇంటికి చేరగానే ప్రశాంతతే జీవితం అనిపిస్తుంది. అంటే అప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు అనిపిస్తుంది. పొద్దున్న లేవగానే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం గుర్తొస్తుంది? ఈ రోజంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఈరోజు ఏం ఖర్చులు ఉన్నాయి, ఏమున్నాయి. ఇలా నెల ఉద్యోగస్తులకైతే మంత్లీ వచ్చేసరికి ఇవి ఉన్నాయి కట్టేటివి, ఇంటి రెంటు, పాల బిల్లు, ఇంట్లో సరుకులు, పిల్లల ఫీజులు, ఇవన్నీ ఉంటాయి మిడిల్ క్లాస్ వాళ్ళకి. అలా అనిపించినప్పుడు పొద్దున్న లేవగానే అన్నీ గుర్తుకొస్తుంటాయి. ఈ నెలలో ఇన్ని ఖర్చులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, అంటే ఇంకా నేను ఇంకెక్కువ సంపాదించాలి అనేటివి డబ్బు గుర్తుకొస్తుంది ఉదయం లేవగానే. కానీ ఉదయం నుండి సాయంకాలం వరకు కష్టపడ్డ తర్వాత ఏం గుర్తుకొస్తుంది? అబ్బా కొంచెం త్వరగా ఇంటికి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళగానే బా డబ్బు ఇంపార్టెంట్ కాదు, ప్రశాంతంగా జీవితం గడపడమే ఇంపార్టెంట్ అనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? జీవితంలో డబ్బు ఎంత ఇంపార్టెంటో మనిషికి ప్రశాంతత కూడా అంతే ఇంపార్టెంట్. అంతేకాని ఎప్పుడూ కూడా డబ్బు కోసమే పరుగులు పెట్టకండి. డబ్బు కావాలి జీవితంలో, మనకి ఖర్చుల కోసం, మనం బ్రతకడానికి, మనకి ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉండడం కోసం డబ్బు కావాలి. అంతేకాని డబ్బే జీవితం కాదు. అందుకని family కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రశాంతమైన జీవితాన్ని కూడా గడుపుతూ ఉండండి. ఇంకా ఈరోజు మనం వధూవరుల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి వరుడు. అబ్బాయి date of birth nineteen eighty eight, six feet height ఉన్నాడు. బీటెక్ చేశాడు, ఎంఎస్ చేశాడండి, యుఎస్లో ఎంఎస్ చేశాడు. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు అమెరికాలో. వన్ సెవెంటీ ఫైవ్ కే ఉంది డాలర్స్. ఈ అబ్బాయికి హెచ్ వన్ బి వీసా ఉంది, గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో ఉంది. ఇరవై కోట్ల వరకే ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి రెడ్డీస్లో అందమైన వధువు కావాలి. వీళ్ళకి డౌరీ ఎక్స్పెక్టేషన్స్ అట్లా ఏం లేవండి. అమ్మాయి స్టడీ ఉండి అమెరికాలో ఉండడానికి ఇష్టపడే అమ్మాయి కావాలి.
నెక్స్ట్ కాపు నాయుడుస్ అండి. కాపు నాయుడు అబ్బాయి, ninety two date of birth, five nine height, M S చేశాడు. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేశాడు. వన్ ఫిఫ్టీ కే యూఎస్లో జాబ్ చేస్తున్నాడు సాఫ్ట్వేర్గా. వన్ ఫిఫ్టీ కే డాలర్స్ ఉన్నాయి. ఈ అబ్బాయికి I one forty కూడా అప్రూవ్ అయింది. హెచ్ వన్ బి వీసాతో పాటు I one forty కూడా అప్రూవ్ అయింది. పది కోట్ల ప్రాపర్టీ ఉంది. ఇతను ఒక్కడే కొడుకండి, వీళ్ళ తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు. అంటే అన్న తమ్ములు అక్క చెల్లెలు ఎవరు లేరు. ఈ అబ్బాయికి మంచి కుటుంబంలో నుంచి అమ్మాయి కావాలి అని కోరుకుంటున్నారు. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అండి. Ninety one date of birth, B Tech చేశాడు అబ్బాయి. బీటెక్తో పాటు డిఎఫ్టెక్ కూడా చేశాడు, అంటే మల్టీమీడియా కోర్స్ చేశాడు, డిఎఫ్టెక్. ఈ అబ్బాయి ఫైవ్ సెవెన్ ఉన్నాడు హైట్. అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడు, అంటే డైరెక్టర్ చేతి కింద ఉంటారు కదా, అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడు. సెవెంటీ థౌజండ్ ఉంది నెలకి ఈ అబ్బాయి ఇన్కమ్ సెవెంటీ థౌజండ్. ఈ అబ్బాయికి ముదిరాజ్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ అబ్బాయి, ninety two date of birth, five eleven height, B Com చేశాడు అబ్బాయి. టీమ్ లీడర్గా జాబ్ చేస్తున్నాడు, కాగ్నిజెంట్లో టీమ్ లీడర్గా చేస్తున్నాడు. లెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి గౌడ్స్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ అండి. Ninety five date of birth, Yadavs అబ్బాయి, బి బీవీఎస్సి గ్రాడ్యుయేట్ చేశాడు. అంటే వెటర్నరీ వెటర్నరీ డాక్టర్గా చేస్తున్నాడు ఈ అబ్బాయి, గౌడ్స్లో వెటర్నరీ డాక్టర్. ఈ అబ్బాయికి గౌడ్స్లో మినిమం డిగ్రీ అయినా పర్వాలేదు, పీజీ అయినా పర్వాలేదు, ఎంబీఏ అయినా పర్వాలేదు, ఏ ఏ ఫీల్డ్లో అమ్మాయి అయినా పర్వాలేదు, గౌడ్స్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు వరుల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం, వధువుల వివరాలు. రెడ్డిస్ అమ్మాయి, ninety six date of birth, five six height. ఈ అమ్మాయి యూఎస్ఏలో ఎంఎస్ చేస్తుంది, ఇంకా ఎంఎస్ కంప్లీట్ అవ్వలేదు, పార్ట్ టైం జాబ్ చేస్తూ ఎంఎస్ చేస్తుంది. ఈ అమ్మాయి ప్రాపర్టీ ఐదు కోట్లు ఉంటుంది. ఈ అమ్మాయికి యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి రెడ్డీస్లో. నెక్స్ట్ కాపు సెకండ్ మ్యాచ్ అమ్మాయి అండి. Ninety date of birth, five five height, B Tech complete అయింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఫోర్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. కాపు సెకండ్ మ్యాచ్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కురుమా క్యాస్ట్ అమ్మాయి అండి. Kuruma caste, ninety one date of birth, five three height, B A చదువుకుంది. ఈ అమ్మాయి bank employee, government bank employee. ఈ అమ్మాయికి ఎనీ ఫీల్డ్, సాఫ్ట్వేర్ కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ ఏ ఫీల్డ్లో అయినా కురుమా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ యాదవ క్యాస్ట్ అండి. Ninety two date of birth, five four height, B Tech చదువుకుంది. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. నైన్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి యాదవాలో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్. మాదిగా క్యాస్ట్లో ninety four date of birth, five five height, M C A gold medalist అండి అమ్మాయి. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మంచి ప్యాకేజ్ అండ్ మంచి well set well educated family నుంచి అబ్బాయి కావాలి.
ఇవి ఈరోజు వధువుల వివరాలండి. ఇంకా మీలో ఎవరికైనా సంబంధాలు కావాలంటే ఏ కులస్తులకైనా మా దగ్గర సంబంధాలు చూపబడతాయి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో వివరాలు పంపించగలరు. మీకు కాల్ చేసే టైం లేకపోయినా, ఏదైనా బిజీ షెడ్యూల్ ఉన్నా వాట్సాప్లో మెసేజ్ చేసి వివరాలు పంపిస్తే వెంటనే నేను మీకు సూటేబుల్ సంబంధాలు పంపిస్తాను. మీరు అప్పుడు కాల్ చేసి ఫ్రీగా ఉన్నప్పుడు మీ family గురించి కానీ ఇంకా ఏదైనా విషయాలు తెలపగలిగితే తెలపగలరు. మీకు ఎలాంటి సంబంధాలు కావాలైనా కూడా మీ రిక్వైర్మెంట్స్ ప్రకారమే పంపించబడతాయి సంబంధాలు. మీరు బయోడేటాలో మీ రిక్వైర్మెంట్స్ కూడా మీరు మెన్షన్ చేసుకోవచ్చు. ఇలా పది సంవత్సరాల నుంచి నేను ఇదే ఫీల్డ్లో కంటిన్యూ అవుతున్నానండి. చాలామందికి పెళ్లి సంబంధాలు కుదిరించాను. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా కూడా భవిష్యత్తులో చాలా పెళ్లి సంబంధాలు కుదిరించాలని ఆశిస్తున్నాను. ఇంకా కూడా మీ ముందుకు ప్రతిరోజు కొత్త కొత్త వధువుల వరుల వివరాలు మీ ముందుకు తీసుకొస్తాను. మన దగ్గర first match, second match and ప్రతి కులాల వారికి, ప్రతి వర్గాల వారికి సంబంధాలు చూపబడును. మీరు వీలైనంత తొందరలో వాట్సాప్లో మీ వివరాలు పంపించగలరు. నమస్తే.